నా దృష్టిలో ప్రేమ అంటే కాఫీ కలపడం రాని కుర్రోడు కూడా కాలేజీ నుండి స్కూల్ నుండి వచ్చి అమ్మ ఒడుగుతూ జ్వరంతో నిద్రపోతుంటే వచ్చి చూసి, అమ్మా ఏమైందమ్మా జ్వరమా అని చూసి కన్న తల్ల తల్లి కోసం తన తల్లి కోసం పరిగెత్తి స్టవ్ వెలిగించిన వాడు స్టవ్ వెలిగించి కాఫీ కలిపి ఒక ట్యాబ్లెట్ తీసుకుని వచ్చి, అమ్మా జ్వరమా అమ్మా రా తల్లి అమ్మా అని అమ్మని దగ్గర తీసుకొని ఒక ట్యాబ్లెట్ ఇచ్చి మాత్ర వేసుకోమ్మా అని చెప్పి ఆ చెప్తుంటే ఆ తల్లి, నాయన నేనంటే ఎంత ప్రేమరా నీకు అని ఆ మాట అన్నది చూడు, అది కదా ప్రేమంటే, అది కదా ప్రేమంటే. కష్టపడుతున్న కన్న తండ్రిని, నానా నాలుగు నాలుగు సంవత్సరాలు ఆగు నాన్న, నాలుగే నాలుగు సంవత్సరాలు ఆగు, నాకు డిగ్రీ అయిపోద్ది, నేను ఉద్యోగం చేస్తా, నీకు నిన్ను కూర్చొని పోషిస్తాను, నిన్ను కూర్చొని పోషిస్తానా, ఈ బాధలు ఏమి ఉండవు, అప్పులు అప్పులు నేను తీరుస్తానా, నువ్వు ధీమాగుండు నానా, నువ్వు హ్యాపీగా ఉండు అని కన్న తండ్రి దగ్గరకు వచ్చి అని తండ్రికి కొడుకు భరోసిస్తే అది కదా ప్రేమ అంటే, అది కదా ప్రేమ అంటే. ఆ తండ్రిలోనూ ఆ ముఖంలో కళ చూసారా, ఆ కళ అంటుంది చూసారా, ఎంత కళ అండి. నా కొడుకు నాలుగేళ్ళు ఆగు నాన్న, డిగ్రీలు అన్నీ అయిపోతుంది, ఒక ఉద్యోగం సంపాదిస్తాను, అప్పులు తీర్చేస్తాను, నీ బాధలు తీర్చేస్తాను అని చూసారా ఆ మాట ఉంది చూసారా, ఎంత గొప్ప మాట అండి. ఆ తండ్రి మాటకి ఫిదా అయిపోతాడు. ఎస్, ఆడు తీరుస్తాడో పోతాడో తెలియదు, కానీ అప్పటికి మాత్రం నిజంగా నా కొడుకు చాలా నాకు ఇంత భరోసా ఇచ్చాడని పొంగిపోయి ఆ ముఖంలో వచ్చిన చిరునవ్వు చూడు ఎంత బాగుంటుంది.